హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే ఆధునిక్ డ్రెస్ ల్యాండ్లో లేటెస్ట్ కుర్తీ సెట్స్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. ఇవన్నీ కూడా 3 పీస్ సెట్స్ అనమాట. కుర్తీ, బాటమ్ అలాగే దుపట్టా వస్తుంది. చాలా మంచి కలెక్షన్స్ అండి. సైజెస్ కూడా మీకు M to XXL ఉంటాయి. ఒకవేళ ప్లస్ సైజెస్ కావాలంటే ప్లస్ సైజెస్ కూడా అవైలబుల్ అనమాట. సో దుపట్టా చూడండి, ఇలా మీకు టిష్యూలో వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి మరొక బ్యూటిఫుల్ డ్రెస్. అండ్ ఇది 3 పీస్ సెట్. అండ్ దీంట్లో వచ్చేసరికి మనకి కట్ వర్క్ వస్తుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఏది కావాలన్నా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు బల్క్లో తీసుకుంటే ఒక ప్రైస్ ఉంటుందండి. సింగిల్ సెట్ తీసుకున్నా కూడా మీకు హోల్సేల్ ప్రైస్కే వచ్చేస్తుంది అనమాట. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. లైక్ అన్ని కలర్స్ ఉంటాయి అన్నమాట. లైక్ ఒక్కొక్క దాంట్లో మీకు మినిమం 3 to 4 colours దొరుకుతాయి. అండ్ ఒకవేళ ప్లస్ సైజెస్ కావాలి అంటే అప్ టు 10XL వరకు కూడా దొరుకుతుంది. సో చూడండి ఎంత మంచి కలెక్షన్స్ ఉన్నాయో కదా. సో నాకైతే బాగా నచ్చాయండి. మీకు కూడా ఏదన్నా నచ్చి తీసుకోవాలనుకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసరికి వీనెక్ ప్యాటర్న్, సేమ్ టోన్లోనే మనకి బాటమ్ అలాగే దుపట్టా వస్తుంది. ఇది కూడా అంతే అనమాట. ఇందాక మీరు లైట్ వైలెట్ కలర్లో చూసారు కదండి, ఇది వచ్చేసరికి స్కై బ్లూ. ఇంకా దీంట్లో ఎల్లో ఉంది, గ్రీన్ ఉంది. ఇలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో అయితే మనకి డ్రెస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇందాక దీంట్లో నేను మీకు క్రీమ్ చూపించాను కదా, అండ్ దీంట్లో వచ్చేసరికి గ్రీన్ చూసారు. ఇది వచ్చేసరికి pink colour and wine colour కూడా అవైలబుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి 1000 రూపీస్ పడుతుందండి. సో చూడండి ఎంత బాగున్నాయో. సో ఏది కావాలన్నా కూడా మీరు కాంటాక్ట్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు.